అందరికీ నమస్కారం. Rythumithra గ్రూప్కు స్వాగతం. ఈరోజు పత్తి మరియు మిర్చి ధరల్లో కొంత మార్పు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ముందుగా మిర్చి ధరలు. కర్నూలు డీడీ మీడియం 10,000, బెస్ట్ 11,000, డీలక్స్ 12,000. 341 రకాలు మీడియం 12,000, బెస్ట్ 13,500, డీలక్స్ 15,000. 5531 syngenta medium 10,000, best 11,000, deluxe 12,000. 355 byadgi medium 10,000, best 12,000, deluxe 13,000 నుండి 14,000 వరకు పలుకుతుంది. నెంబర్ 5 క్వింటా మీడియం 10,000, బెస్ట్ 12,000, డీలక్స్ 14,000. armor medium 10,000, best 12,000, deluxe 13,000. Teja market స్థిరంగా ఉంది. మీడియం 15,000, బెస్ట్ 16,500, డీలక్స్ 17,000. ఓపీ వెరైటీ అయినటువంటి సూపర్10 మీడియం 12,000, బెస్ట్ 14,000, డీలక్స్ 14,500 నుండి 15,000 వరకు పలుకుతుంది. బంగారం మీడియం 10,000, బెస్ట్ 11,500, డీలక్స్ 12,500. ఎల్లో గోల్డ్ క్వింటా ధర 17,000 వరకు పలుకుతుంది. ఇంకా పత్తి వివరాల్లోకి వెళ్తే ఖమ్మం కనిష్టం 5,600, మోడల్ 6,400, గరిష్టం 7,800. వరంగల్ కనిష్టం 5,800, మోడల్ 6,700, గరిష్టం 7,600. ఆదిలాబాద్ కనిష్టం 5,300, మోడల్ 6,600, గరిష్టం 7,500. సీసీఐ మధ్యధర క్వింటా పత్తి ఆదిలాబాద్ మార్కెట్లో 7,390 రూపాయలుగా ఉంది. ఇక అదోని కనిష్టం 6,100, మోడల్ 7,000, గరిష్టం 7,900. బైన్సా 6,200 కనిష్టం, మోడల్ 7,100, గరిష్టం 7,790 రూపాయలుగా ఉంది. రాయచూర్ కనిష్టం 6,700, మోడల్ 7,500, గరిష్టం 8,000గా ఉంది. ఈరోజు రాయచూర్ మార్కెట్లో పత్తి ధర పెరిగింది. మరిన్ని వివరాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rythumithra group.